ఐలయ్య గారు, మరి అదేవిధంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు, మాజీ ఉప ముఖ్యమంత్రి, స్థానిక శాసనసభ్యుడు శ్రీహరి గారు, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఎల్లయ్య గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్ లావణ్య గారు, మరి వేదిక పైన ఉన్నటువంటి ఇతర పెద్దలు, మరి అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జఫర్ఘడ్ మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఇవాళ మేము ఇక్కడికి రావడానికి ప్రధాన ఉద్దేశం, మొన్న అహ్మదాబాద్లో కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి ప్లీనరీలో ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయాలి. తద్వారానే అంటే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, జిల్లా స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంటుందనే ఉద్దేశంతో ఉంటే ఇవాళ తెలంగాణ మొదటి రాష్ట్రంగా ఇవాళ సంస్థాగత నిర్మాణంలో ఇవాళ మొదటి స్థానంలో ఉంది. దానికి అనుగుణంగానే ఇవాళ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారి ఆదేశాల మేరకు నేను గాని, మనకు పెద్దలు అద్దంకి దయాకర్ గాని జనగామ జిల్లాకు అబ్జర్వర్గా రావడం జరిగింది. మా యొక్క ప్రధాన ఉద్దేశం మీ నుంచి ఇవాళ గతంలో నాయకుల ఎన్నిక అనేది రాష్ట్ర స్థాయిలో లేదా దేశ స్థాయి, జిల్లా స్థాయి నుంచి ఎన్నిక జరిగేది. మరి ఇవాళ ఆ విధంగా కాకుండా గ్రామానికే, గ్రామ స్థాయి నుంచే ఇవాళ నాయకులని తయారు చేయాలి, మండల స్థాయి నుంచి నాయకులని తయారు చేయాలి. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ జెండా మోసిర్రో, ఎవరైతే కాంగ్రెస్ పార్టీని ఐడియాలజీని నమ్ముకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలి. తద్వారానే కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉంటుందనే ఉద్దేశంతో ఉంటే మేమందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మీరు ఫేర్గా ఈ ఎన్నిక అనేది ఇవాళ మండల స్థాయిలో అధ్యక్షులు కానీ, గ్రామ స్థాయిలో కానీ, బ్లాక్ స్థాయి కానీ, తర్వాత జిల్లా స్థాయి అధ్యక్షులు కానీ, ఇది ఫేర్గా, పారదర్శకంగా, సమర్థత బేసిస్ మీదనే కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ నమ్మి కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసి తద్వారా రాబోయే రోజులలో రాహుల్ గాంధీ గారిని ఈ దేశానికి ప్రధానిగా చేసుకోవడం కోసం దాన్ని నిర్మాణం పటిష్టంగా ఉండాలనే ఉద్దేశంతో ఉంటే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ మీ అందరికీ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్ ఉన్నాయి, ఎవరైనా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మండలాధ్యక్షుల కోసం, గ్రామ శాఖ అధ్యక్షుల కోసం, అదేవిధంగా మండల స్థాయిలో కూడా వివిధ పదవులు ఉంటాయి. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వెరీ నియర్గా ఉన్నాయి. ఇవాళ దాని అందరూ కూడా మీ యొక్క నాయకత్వాన్ని బలోపేతం చేస్తే రేపు రాబోయే రోజులలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అయితేనే ఉద్దేశంతో ఉంటే, మీ నుంచే నాయకులని తయారు చేయాలనే ఉద్దేశంతో ఉంటే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇవాళ ఈ ఎన్నిక కూడా ఇప్పుడే పెద్దలు చెప్పారు, ఇందులో ఎవరి అభిప్రాయాలకు కానీ ఎవరి మాట కానీ ఉండదు. చాలా పారదర్శకంగా సమర్థత బేసిస్ మీదనే ఇవాళ అధ్యక్షుల యొక్క ఎన్నిక జరుగుతుంది. ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో సంవత్సరాల కాలంలోనే దేశ చరిత్రలోనే ఎవరు చేయనటువంటి అభివృద్ధి, సంక్షేమం, సామాజిక న్యాయం కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇవాళ మీరు అందరూ చూసిరు, దేశ స్వాతంత్రానంతరం మొదటిసారిగా కులగణన చేసినటువంటి రాష్ట్రం తెలంగాణ ప్రజా ప్రభుత్వం. ఇవాళ దేశానికే తెలంగాణ రాష్ట్రం ఆదర్శంగా నిలబడింది. అదేవిధంగా 30 సంవత్సరాలుగా అపరిష్కృతంగా ఉన్నటువంటి ఎస్సీ కేటగిరైజ్ అయితేనేమి, రైతులకు ఏకకాలంలో 21,000 కోట్ల రుణమాఫీ అయితేనేమి, 500 రూపాయలు సన్న వడ్లకు బోనస్ అయితేనేమి, అదేవిధంగా రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు, ఇవాళ రేపు రాబోయే రోజులలో రాజీవ్ యువ వికాసం, ఇవాళ విద్యకు కూడా ఇవాళ సంవత్సరాల కాలంలోనే మన 60,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం. అదేవిధంగా ఇవాళ మహిళలకు ఇవాళ ఆర్టీసీలో ఉచిత బస్ ప్రయాణం, అదేవిధంగా 500 రూపాయలకే ఇవాళ గ్యాస్ కనెక్షన్, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, ఇవాళ అదేవిధంగా మహిళల యొక్క ఆర్థిక స్వావలంబన చేయూత కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో జరుగుతుంది. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఇవన్నీ కూడా ప్రజలకు చేరువ కావాలంటే కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఉంది. అదంతా కూడా ఏ విధంగా నాయకులు గతంలో లెక్క పైనుంచి కాకుండా ఎక్కడైతే గ్రామ స్థాయి నుంచి ఎవరైతే గ్రామాలలో మండలాలలో ప్రజలకు అందుబాటులో ఉండి నిరంతరం ప్రజలతోటి కనెక్ట్ గా ఉన్నటువంటి నాయకులని నిర్మాణం జరుగుతూనే ఇవాళ రేపు రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ మరొక 10 కాలాల పాటు ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రజా ప్రభుత్వం ఉండాలంటే ఇవాళ నిర్మాణాత్మకంగా పటిష్టంగా ఉండాలి. ఇవాళ మనందరికీ తెలుసు, ఒక బిల్డింగ్ కట్టాలంటే ఇవాళ బేసిక్ చాలా స్ట్రాంగ్ ఉండాలి. అదేవిధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ పటిష్టంగా ఉండాలంటే రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో నిర్మాణం అంటే పునాదులు బేసిక్ స్ట్రాంగ్ గా ఉండాలి. ఆ స్ట్రాంగ్ గా ఉండాలంటే ఇవాళ గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ పటిష్టంగా ఉండాలి. ఇవాళ మనం చూస్తున్నాం, 11 సంవత్సరాలుగా దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఏ విధంగా ఇవాళ ఈ దేశ విద్వేష విషపూరిత మత రాజకీయాలు చేస్తున్నారు. ఎక్కడ కూడా అభివృద్ధి గురించి మాట్లాడరు. ఇవాళ ఇదే ప్రజాప్రభుత్వం మీరు చూడండి, సంవత్సరాల కాలంలోనే మనం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు. ఇవాళ 10 సంవత్సరాలుగా తెలంగాణని పరిపాలించినటువంటి నియంతృత్వ పాలకులను ఇవాళ పారదోలి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం ప్రకారం ఇవాళ తెలంగాణలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణం ఇవాళ మనకు కనబడుతుంది. మరి ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తుంటే ఇవన్నీ కూడా ప్రజలకు చేరువ చేయాలి. అదేవిధంగా రేపు రాబోయే రోజులలో ఇవాళ దేశం చాలా ప్రమాదంలో ఉంది. ఒకవైపు రాజ్యాంగం మీద దాడి జరుగుతుంది, ప్రజాస్వామ్యం మీద దాడి జరుగుతుంది, ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద దాడి జరుగుతుంది. మరి ఈ దేశ ప్రజల డిఎన్ఏలోనే కాంగ్రెస్ డిఎన్ఏలోనే ఈ దేశంలో ప్రజల డిఎన్ఏ ఉంది. మరి అట్లాంటి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి అవసరం. ఈ దేశంలో రాజ్యాంగం ఉండాలన్నా, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉండాలన్నా, ఈ దేశంలో శాంతియుతంగా ఉండాలన్నా, ఈ దేశంలో మత సామరస్యం ఉండాలన్నా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేయాలంటే మనందరం కూడా ఇంకా కూడా ఇవాళ ప్రతిపక్షంలో కంటే ఎక్కువ కూడా పాలక పక్షంలో ఉన్నప్పుడే మనం ఎక్కువగా పనిచేయవలసిన అవసరం ఉంది. ఏమి చేయని నాయకులు ఇవాళ 10 సంవత్సరాలుగా నియంతృత్వం చేసినటువంటి నాయకులు ఇవాళ అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. మరి ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా సంవత్సరాల కాలంలోనే ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రజాప్రభుత్వాన్ని మరింత మన ప్రజాప్రభుత్వానికి మద్దతుగా ఉండాలంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిర్మాణం చాలా పటిష్టంగా ఉండాలి. దానికోసమే మేము ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరూ కూడా ఇవాళ బ్లాక్ కాంగ్రెస్ కానీ, మండల కాంగ్రెస్ కానీ, గ్రామ కాంగ్రెస్ కానీ మీరు అందరూ కూడా మాకు ఇక్కడ ఓపెన్గా మీరు దరఖాస్తు ఇవ్వచ్చు. అదేవిధంగా పెద్దలు స్థానిక శాసనసభ్యులు శ్రీహరి గారికి ఇవ్వచ్చు. ఎక్కడిచ్చినా కూడా మేము అందరం కూడా పారదర్శకంగా కాంగ్రెస్ పార్టీ పటిష్టం కోసం పనిచేసే వ్యక్తులు మాత్రమే ఇవాళ ఇక్కడ నాయకులనుగా తయారు చేయడం జరుగుతుంది. దీంట్లో కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ ఎక్కడ అన్ని వర్గాలకు కూడా SC, ST, BC, minority, మహిళలకు, ఇతర వర్గాలకు అందరూ కూడా కలుపుకొని అన్ని వర్గాలకు న్యాయం జరిగే విధంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ నాయకుల ఇక్కడ ఎన్నుకోవడం జరుగుతుంది. దీంట్లో కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే ఇవాళ పెద్దలు ఇంతకుముందుకే చెప్పారు, ఇవాళ ఈ సంవత్సర కాలంలోనే వారు తీసుకొచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ మీ అందరికీ తెలుసు. ఇంతకుముందుకే ఇక్కడ ఇంతకుముందు ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం జరిగింది. నేను ఇంతకుముందుకు ఎక్కడి నుంచి వచ్చేటప్పుడు మహిళల్ని కలిశాను, వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎక్కడ కూడా రాజకీయానికి జోక్యం లేకుండా నిజమైన అర్హులైన పేదలకు మాత్రమే ఇండ్లు దక్కాలనేది ఇవాళ పెద్దల వారి ఆశయం. దానికి అనుగుణంగానే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్మాణ కార్యక్రమంలో కూడా ఇవాళ రాష్ట్రంలోనే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం ఒక ఆదర్శంగా నిలవాలంటే మీరందరూ కూడా నిరంతరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తీసుకున్నటువంటి కార్యక్రమాలని ప్రజలకు చేరువ చేయాలి. ఆ తద్వారానే మరింత బలోపేతమవుతుంది. రాబోయే రోజులలో ఇంకా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఇవాళ ప్రజాప్రభుత్వం తీసుకోగలుగుతుంటది. అవన్నీ చేయగలంటే నిర్మాణాత్మకంగా మనం పటిష్టంగా ఉండాలి. దానికోసమే మేము ఇక్కడికి రావడం జరిగింది. అనుకోని కార్యక్రమాల వల్ల పెద్దలు అద్దంకి దయాకర్ గారు కొంచెం లేట్ అవుతుంది. ఏదేమైనా మీరందరూ కూడా మాకు మీ అప్లికేషన్లు ఇవ్వచ్చు. మీ మాకు వాట్సాప్లో కూడా పంపించవచ్చు, పెద్దలకి ఇచ్చినా కూడా మేము దాన్ని కూడా తీసుకొని అంత పటిష్టంగా పారదర్శకంగా నాయకుల ఎంపిక జరుగుతుంది. ఇందులో ఎవ్వరికి కూడా ఎలాంటి అనుమానాలు అవసరం లేదు. మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినటువంటి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank.